Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ 162. పిట్టలదొర బాకాపత్రిక. ఇప్పుడే అందిన ఫ్లాష్ న్యూస్. చంద్రబాబు నాయుడికి జనసేన పవన్ కళ్యాణ్కి డీల్ని కుదిర్చే కార్యాన్ని గ్రేట్ ఆంధ్ర తీసుకుందట. గ్రేట్ ఆంధ్ర అంటే ఏదో తెలుసా? స్వర్ణాంధ్ర కావలసిన ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఆంధ్రాగా, గంజాయి ఆంధ్రాగా తయారు చేసిన the great YSR Congress party బాకా పత్రిక. ఇంటర్నెట్లో వస్తుందిలేండి. మరి బాకా పత్రిక డీల్ సెట్ చేయడం ఏంటి అనుకుంటున్నారా? గ్రేట్ ఆంధ్ర కథనాల్ని వింటుంటే అమ్మో ఇది జరిగిపోతుందా అనిపించక మానదు. జనంలోకి వారాహి రాక అన్నది తెలుగుదేశం అధినేత చంద్రబాబు అభిష్టం మేరకే జరుగుతుందేమోనని ఒక పేరాలో, వారాహి ప్యాకేజీ ఖర్చులు చంద్రబాబు ఇవ్వనన్నాడని మరో పేరాలో తలాతోకాలేని ఓ నాలుగైదు పేరాలు రాసేసి తనుంటే ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చేసి తన కమిషన్ తాను తీసేసుకుంటానన్నట్లుగా ఉంటుంది ఈ కథనం. అయితే ఇంకో విషయం మనం ఖచ్చితంగా లెక్కలోకి తీసుకోవాలి. ఏంటంటే, ఒకవేళ జనసేన టీడీపీ పొత్తుకు భయపడి వైసీపీ ముందస్తుగా ఎన్నికలకు వచ్చేస్తే వారాహితో చేయాల్సిన ప్రచార యాత్రకి సమయం సరిపోక వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వనన్న జనసేనాని లక్ష్యం నెరవేరదేమో అనే కంగారు ఈ కథనాల్లో ఉందేమో నాకు అనుమానంగానే ఉంది. మనం ఒక విషయం గమనిస్తే జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రతి విషయంలోనూ చాలా స్పష్టంగా ఉంటారు. యాత్రను ఎప్పుడు ప్రారంభించాలో, ఎలా ముందుకు తీసుకెళ్లాలో ఆయనకి బాగా తెలుసు. గ్రేట్ ఆంధ్ర గగ్గోలు పెడుతున్నట్లుగా కాక ఎలక్షన్ రేసులో సలక్షణంగా ముందుకే ఉన్నారు జన సైనికులు. వీరెవ్వరికీ జనసేనాని దిశానిర్దేశంపై ఎటువంటి అనుమానాలు లేవు. ఉడుకు రక్తంతో ఉరకలు వేస్తున్న యువతే కాదు, సమాలోచన చేసే పెద్ద వయసు వాళ్లు కూడా జనసేన పట్ల అంకిత భావంతోనే ఉన్నారు. అసలు వాస్తవంగా ఏం జరుగుతుందో దాన్ని సభ్య సమాజానికి తెలియనివ్వకుండా గాసిప్ వార్తలతో, అభూత కల్పనలతో జన సైనికుల్ని గాని, వీర మహిళల్ని గాని, జనసేన అభిమాన సందోహాన్ని గాని తప్పుదోవ పట్టించే విధంగా వీరి కథనాలు ఉంటాయి. అదేదో సామెత చెప్పినట్టు మంచి పెదవి దాటకముందే చెడు చెప్పులేసుకొని ఊరంతా తిరిగిందన్నట్లుగా ఉంటాయి ఈ సోకాల్డ్ గ్రేట్ ఆంధ్ర కథనాలు. అంతా డబ్బు మహిమ. డబ్బో పదవో ఎరవేస్తే మనకి ఏం కావాలంటే అది రాయించుకోవచ్చు. ఎవరి మీద అభాండాలు వేయించాలంటే వాళ్లపై పనికి మాలిన చెత్తంతా కలేసి రోత కథనాలు రాయించి పారేయొచ్చు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, గత నెలలో అదేదో పేరుతో ఒక అవార్డును తయారు చేసేసి గ్రేట్ ఆంధ్ర ఎడిటర్ సతీష్ చంద్రకి సన్మానం చేసి ఆ అవార్డును చేతిలో పెట్టేశారు. దాంతోపాటు ఓ 10 లక్షల రూపాయల క్యాష్ ని రివార్డుగా ఇచ్చేసింది వైసీపీ ప్రభుత్వం. మరి అంత పెద్ద మనిషిగా తనని గుర్తించేసినందుకు వైకాపాపై ఆ మాత్రం స్వామి భక్తి ప్రదర్శించక ఎందుకుంటుంది గ్రేట్ ఆంధ్ర పత్రిక?
అందుకే ఈ బాకా బజాయింపు, చిడతల చిత్తగింపులు అన్నది మీడియాలో వినిపిస్తున్న గుసగుసలు. గుసగుసలేముందులేండి, బాహాటంగానే అవార్డులు రివార్డులు ఇచ్చేసి మీరు మా కోసం పని చేయండి అని చెప్పకుండానే చెప్పినట్టు కదా. ఇటీవల సామాజిక మాధ్యమాల్లో జనసేనానిని అభిమానిస్తూ వీడియోలు పెడుతున్న సుంకర కళ్యాణ్ దిలీప్ ఒక విషయంలో తన మద్దతు ప్రకటించారు. ఏంటంటే, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ధర్మపత్ని విజయమ్మను, వైఎస్ షర్మిలను ఆడవాళ్లని కూడా చూడకుండా తెలంగాణ పోలీసులు ఈడ్చుకెళ్లే ప్రయత్నాన్ని దిలీప్ సుంకర ఖండిస్తూ, ఆడవాళ్లెవరైనా మన ఇంటి ఆడపడుచుల్లాంటి వాళ్లే అంటూ వాళ్ళని అలా చేయడం పట్ల తన నిరసన ప్రకటిస్తూ ఒక వీడియో విడుదల చేశారు. అలాగే అదే వీడియోలో ఒక రాజకీయ నాయకుడిని విమర్శించడం కోసం అతని ఇంట్లోని ఆడవాళ్లని కూడా పరుష పదజాలంతో దూషించడాన్ని దుయ్యబట్టారు. ఈ వీడియోని సరిగ్గా అర్థం చేసుకోలేని కొందరు దిలీప్ సుంకర వైసీపీలోకి వెళ్లబోతున్నాడని, వైసీపీ నుండి ప్యాకేజ్ అందిందని, జనసేనలో సీటు ఆశిస్తే పవన్ స్పందించలేదని, వైసీపీలోకి ఎప్పుడు జాయిన్ అవుతున్నావు, ఇలా రకరకాల కామెంట్లతో దాడి చేశారు. బహుశా ఇది వైసీపీ సోషల్ మీడియా ఇంజనీరింగ్లో భాగమై ఉండొచ్చు కూడా. అయితే వీరందరికీ దిలీప్ సుంకర సరైన సమాధానం చెప్తూ నేను YSRCPలో జాయిన్ అయ్యే తేదీ అంటూ ఓ వీడియో పెట్టారు. ఈ వీడియోలో వాళ్ళందరి నోళ్లు మూయించేలా చెప్పు దెబ్బల్లాంటి స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తూ తన మతం అభిమతం పవన్ అన్నది సుస్పష్టం చేశారు. ఈ విషయంలో Kapunadu దిలీప్ సుంకరకు తమ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తోంది. నిజంగా ఇలాంటి స్పష్టత కలిగిన సైనికులు కావాలి రేపు మనం రాజకీయ నిర్ణయాధికారానికి చేరువ కావాలంటే. జనసేనాని పవన్ కళ్యాణ్ను అభిమానించే వాళ్ళని మీరు ఏమిటి అన్న ప్రశ్న వేయకండి. వ్యూహాత్మకంగా ముందుకు సాగాలి. ఈ రాష్ట్రంలో రేపు సైకో పాలనని అంతమొందించకపోతే కాపుల భవిష్యత్తును తెలిసి తెలిసి ప్రశ్నార్థకంలో పడేసినట్టే. అందుకని అధినాయకుడు ఏ నిర్ణయం తీసుకున్నా శిరసా వహించాల్సిందే తప్ప మరో మాటకి తావివ్వకండి. ఇక్కడ మరో కుహనా మేధావి గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్య ఎప్పుడూ సోషల్ మీడియాలో కనపడే కాపు నాయకుణ్ణి అని చెప్పుకోబడే ఈయన గారు స్వర్గీయ Vangaveeti మోహనరంగా గారి గురించి మాట్లాడుతుంటాడు. రంగా గారి తల మీద మొట్టమొదటి గొడ్డలి దెబ్బ ఫలానా వ్యక్తి వేశాడని చెప్పేస్తున్నాడు. అసలు ఒక విషయం అడుగుతాను, రంగా గారు చనిపోయే నాటికి నీ వయసెంత? అసలు అప్పటికి నువ్వు ఎక్కడున్నావు? నిన్న మొన్నటి వరకు యూట్యూబ్ ఛానల్స్లోనో నిన్నో కాపు నాయకుడని భావించి డిబేట్లకు పిలిచే ఛానల్స్లోనో కనబడక ముందు నీ బతుకేంటి? అసలు రంగా గారితో నీకు గాని నీ ఫ్యామిలీకి గాని ఏవైనా సంబంధాలున్నాయా? సంబంధం లేని విషయాలను, తనకు ఏమాత్రం అవగాహన లేని విషయాలను చూసినట్టుగా తాను అప్పుడు అక్కడే ఉన్నట్టుగా చెప్పడం సోషల్ మీడియాలో వ్యూవర్స్ని తప్పుదోవ పట్టించేదిలా ఉంటుంది వీళ్ల తీరు. ఇలాంటి పనికి మాలిన వ్యక్తుల వల్ల రాజకీయ నిర్ణయాధికారం రాకపోగా కాపు సమాజాన్ని రాజకీయాలకి దూరం చేసేదిగా మారుతుంది. ఇట్లాంటి వాళ్ళు మేమే నాయకులమన్న భ్రమలోకి ప్రజల్ని నెట్టేసేందుకు తగుదునమ్మా అంటూ బయలుదేరతారు.
కాపు సమాజాన్ని ఉద్ధరించడమే తమ ధ్యేయం అన్నట్లుగా బిల్డప్లు, మేకపోతు గాంభీర్యాలు అన్నీ ఒకేసారి చూపించేస్తుంటారు. కాపు సమాజంలో ఒక గందరగోళానికి తెరతీసి ఆపై ఎవరు తమకి ఆర్థిక లాభాన్ని చేకూరుస్తారో వాళ్ల వైపు ఆ గందరగోళంలో పడ్డ వాళ్ళని చీల్చడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. సోషల్ మీడియాలో సెన్సేషన్ కోసమనో షార్ట్ టైంలో పాపులారిటీ తెచ్చుకోవడానికో కానిది అయినట్టుగా చెప్పడం ఓ పనికి మాలిన ట్రెండ్గా మారింది. దీనివల్ల మన పట్ల తేలిక భావం ఏర్పడే ప్రమాదం ఉంది. అందరూ బుద్ధిమంతులే, చట్టిలో ముల్లెక్కడికి పోయినట్టు అన్న దాసరి డైలాగ్ లాగా అందరూ పవన్ అభిమానులే, మరి ఓట్లాడికి పోయినాయి. 2019లో ఇలాగే జరిగింది. ఒంటరి పోరును నిర్వీర్యం చేసిందెవరో, చివరి నిమిషంలో పవన్పై ఉన్న అభిమానం పక్కన పెట్టి సొంత లాభం చూసుకున్నదెవరో ఆత్మపరిశీలన చేసుకుంటే అప్పుడు జరిగిన తప్పు మరొక్కసారి పునరావృతం కాకుండా చూసుకుందాం. మనతో కలిసి నడిచే ఎస్సీ, ఎస్టీ, వెనకబడిన తరగతులు, మైనార్టీలు అందరినీ కలుపుకుంటూ సైకో పాలన అంతమే ధ్యేయంగా, విజయమే లక్ష్యంగా ముందుకు సాగుదాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.